సిఎం జగన్ గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని కొత్తగా తీసుకొచ్చారు మేడం మా భూములు మా పేరు మీద ఉన్నాయి చెక్ చేసుకోవడానికి ఈసీ కోసం ఈసీ అవకొచ్చాం మేడం నేను సైట్ ఓపెన్ అవ్వట్లేదు ఈ డాక్యుమెంట్స్ పట్టుకుని ఇక్కడైనా మీ సేవలన్న ఉద్యమాలు వచ్చేవండి ఇదంతా మా కర్మ మాది మూడు రోజులు రెండు రోజులు తిరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ ల్యాండ్ టైక్లింగ్ యాక్ట్ వల్ల ఈ రోజు మన రాష్ట్రంలో ప్రజల ఆస్తులు భూములు అన్ని కూడా అసలు వాళ్ళ పేరే ఉన్నాయా లేదా వేరే వాళ్ళ పేరు మారిపోయిందా అని ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఈ రోజు ఈ మీ సేవల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ పేర్దే ఉన్నాయా లేదా అని టీసీ తీసి చేయించుకోవాల్సిన పరిస్థితి మన రాష్ట్రంలో ఈ రోజు దాపరించింది ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఈ ల్యాండ్ టైటింగ్ యాక్ట్ లో ఏంటంటే మన భూమి మన ఇల్లు కానీ మన భూమి కానీ ఆస్తి కానీ మనకు తెలియకుండా అవకాశం ఉంది ఇందులో ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఆఫీసు దగ్గరికి వెళ్ళి నా యొక్క ఇల్లుని అది అది నా ఇల్లు అని ఇంకొక అతని ఇల్లు రిజిస్ట్రేషన్ అది అతని ఇల్లు అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది తర్వాత నేను మళ్ళీ దాన్ని చూసుకుని నా డాక్యుమెంట్స్ అన్ని పట్టుకుని అతని దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఇది మా ఇల్లు అండి అతని ఇల్లు కాదు అని చెప్తే అతను మీదే అని నిర్ధారించడానికి అతను ఎన్ని సంవత్సరాలు కాలయాపన చేసినా గానీ అతను నిర్ధారించే వరకు మనం ఫోర్త్ కూడా వెళ్ళలేని పరిస్థితి ఈ రోజు ఈ యాప్ ద్వారా ఉంది అతను మూడు సంవత్సరాలు తిప్పుతాడా మనల్ని మీ ఇల్లే అదే అని చెప్పడానికి నాలుగు సంవత్సరాలు తిప్పుతాడా అని ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఈ ఆఫీస్ అని చేతిలో ఉంటద నా ఇల్లా రిజిస్ట్రేషన్ చేసుకునే చేసుకున్న అతను ఆఫీస్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది అతని ఇది అతనిదే నీది కాదని ఒక మాట చెప్పిస్తే కనుక అది ఎన్ని సంవత్సరాలు పట్టినా కూడా అది మనం చిన్న చిన్న కోర్టులకు కూడా వెళ్లకుండా అతను ఐదేళ్ళ తర్వాత ఆ మాట చెప్తాడా లేకపోతే ఆరేళ్ళ తర్వాత ఆ మాట చెప్తాడా వేచి చూసి ఆ మాట చెప్పిన తర్వాత మనం డైరెక్ట్ గా హైకోర్టుకే వెళ్ళే అవకాశం తప్ప ఈ చిన్న కోర్టులకు వెళ్లే అవకాశం లేదు ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఎంత దుస్థితి ఈ రోజు ఈ యాక్ట్ వల్ల మన మన మనకందరికి కూడా ఈ యాక్ట్ వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది మనం ఏ ఏ పాపం చేసి ఒక్క ఛాన్స్ అంటే ఈ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తెచ్చామో ఈ రోజు మన ఆస్తుల్ని కూడా రాత్రి నిద్ర లేకుండా కాపాడుకోవడానికి మనం ఎంత పాపత్రయ పడినా కూడా మనకు తెలియకుండానే ఇంకొకరికి కొట్టేసే అవకాశం ఈ యాక్ట్ లో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి